డౌట్.
అది వేరు, ఓటు వేరు. మీరు చెప్పిన దాన్ని గౌరవించటం, నమ్మటం వేరు, ఓటు వేయటం వేరు.
It's okay.
ఎందుకంటే ప్రజలు ఆసక్తులైపోయినారు. ప్రజలకి ఏదో ఒక అండ లేకపోతే ప్రతి ఊళ్ళో ఏ చిన్న పని కావాలన్నా కూడా మండల ఆఫీస్కి వెళ్ళి పని చేయించుకోవాలా, మున్సిపల్ ఆఫీస్కి పోవాలా, పంచాయతీకి పోవాలా, పోలీస్ స్టేషన్ పోవాలా, ఏం కావాలన్నా కూడా రాజకీయ అండ లేకపోతే బతకలేని పరిస్థితి వచ్చింది.
ఎస్.
కాబట్టి మీరు ఒకటేమో మన ఎన్నికల వ్యవస్థలో మూడో పార్టీ, నాలుగో పార్టీ చాలా కష్టం చూస్తున్నాం. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మూడో పార్టీ అనుకోగానే తగ్గిపోయింది.
అవును
ఇప్పుడు టీఆర్ఎస్ మూడో పార్టీ అనగానే బీఆర్ఎస్ ఇప్పుడు తగ్గిపోతుంది.
అవును.
అది వ్యవస్థీకృతమైన సమస్య. వ్యవస్థ ఒక సమస్య, రాజకీయ సంస్కృతుల సమస్య ఏంటంటే ప్రజలకి మీరు ఎలాంటి పార్టీ నాకు అనవసరం, ఎలాంటి వాళ్ళు నాకు అనవసరం, కానీ నాకు అందుబాటులో ఇక్కడ మా ఊళ్ళో మా దగ్గర మా వీధిలో మనుషులు కావాలి నాకు.
అవును.
అంత పెద్ద యంత్రాంగాన్ని ఒక రాజకీయ పార్టీ నిరంతరం ఎన్నికల టైంలో కాదు, ప్రచారం కోసం కాదు, ప్రజలకు అందుబాటులో తేవాలంటే వాళ్ళు బతకాలి కదా.
ఎస్.
మనం రకరకాల మాట్లాడుకుంటున్నాం, వాళ్ళు ఎలా బతుకుతారు? వాళ్ళకి వాడిని జీతం ఇస్తున్నాడా, వాడిని పోషిస్తున్నారా? కాబట్టి ఒక అవినీతి అనేది దీనిలో భాగం అయిపోయింది, అనివార్యం అయిపోయింది. ఏదో రకంగా వాడు డబ్బులు సంపాదించి ఏర్పాటు, భూములు కబ్జా చేసేది, రేషన్ షాపులు ఇచ్చేస్తాను, చిన్న కాంట్రాక్ట్ ఇస్తాను, దాని పడి తంటాలు పడు, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయించి డబ్బులు తీసుకొని నేను ట్రాన్స్ఫర్ చేస్తాను, పలుకులు ఉపయోగిస్తాను, ఇది వచ్చేసింది. మూడోది ఎన్నికల్లో డబ్బు ప్రవాహం.
ఎస్.
కాబట్టి రాజకీయ వ్యవస్థను గురించి ఆలోచిస్తున్నప్పుడు చాలా లోతుగా మనం వాటిని మార్చడం ఎట్లా అని ఆలోచించాలి తప్ప ఎన్నికలు పోటీ చేయటం ఒక్కటే రాజకీయం కాదు. ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేసి ప్రజల మద్దతుతో మార్పు తీసుకురావడం అన్నిటికంటే సులువైనది, మంచిది.
అది కరెక్ట్.
దానికి సమయం సరిగ్గా లేకపోతే రాజకీయం అని చెప్పంటే ప్రజలను సంఘటితం చేయటం, ఏ లక్ష్యాలు అవసరమో దాని విషయంలో ప్రజలు అవగాహన తీసుకురావటం, ఆ రూపంలో ఒత్తిడి తీసుకురావటం, పార్టీల మీద సాధ్యమైనంత మేరకు ఆ మార్పులను తీసుకురావటం, ఆ రకమైన ప్రయత్నం లోక్సత్తా నుంచి జరిగినంత ఈ దేశంలో ఏ సంస్థ నుంచి జరగడం లేదు.
కరెక్ట్ అండి.
బహుశా ఏ పార్టీ కూడా అధికారాలు వచ్చినా కూడా ఇన్ని మార్పుల కోసం నడుము కట్టలేదు. అంచేత ఏది ఏ ఏ మేరకు మార్పు సాధ్యమైతే ఆ మేరకు మార్పును సాధించాలి. నిరంతరం లోక్సత్తా ప్రయత్నం అదే. అందుకనే 3 రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చాం, 7-8 చట్టాలు.
ఎస్.
దేశంలో పెద్ద పెద్ద పార్టీలు కూడా ఇన్ని చట్టాలు మేము లోతైన చట్టాలు దీర్ఘకాలికంగా చేసామని చెప్పుకోలేము.
చట్టాలను. ఎస్.
అట్లాగే మౌలిక విధానాల మార్పులు ఆరోగ్యంలో కావచ్చు, ఇతర రంగాల్లో కావచ్చు, మార్పులు తీసుకొచ్చాం. అవి చాలదు. కానీ ఈ మాత్రమే ఎందుకు వచ్చిందంటే అది లోక్సత్తా గొప్పతనం కాదు, సమాజానికి అవసరమైంది నిష్కల్మషమైనటువంటి మనసుతో ఏ రకమైనటువంటి అపేక్ష వ్యక్తిగతంగా లేకుండా మనకి మన సొంతానికి ఏం కాదు, ఇది వాస్తవాల ఆధారంగా హేతుబద్ధంగా పరిష్కారాలు ప్రజల ముందు పెడితే సమయ సందర్భం వచ్చినప్పుడు రాజకీయ పార్టీలకి వాళ్ళ అవసరము, మన దృష్టిలో ప్రజల అవసరము, రెండింటిని కలిపితే మార్పులు వస్తాయి.
కానీ ఇంకొకటండి, ఇక్కడ తాయిలాలు లేనిది ప్రజలు ఒక రాజకీయ పార్టీని పార్టీగా గుర్తించట్లేదు.
అందుకనే మన దేశంలోనే కాదు, సంపన్న దేశాల్లో కూడా ఏవో ఒక తాయిలాలు, తాత్కాలిక సంక్షేమం లేకుండా ఓటు కష్టమవుతుంది. మరి మన దేశం నిరుపేద దేశం, అందులో ప్రభుత్వం నుంచి పని సరిగ్గా జరుగుతున్న దేశం కాదు.
ఎస్, అవును.
ఏ పని కావాలన్నా కూడా లంచమో, సిఫారసు, ఆలస్యమో, వేధింపో అలవాటైపోయింది. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ పార్టీలు మనుగడ సాగించాలంటే కొంతమేరకు తాత్కాలికమైన వ్యక్తిగత సంక్షేమం. తాయిలాలంటే ఏమిటి? వ్యక్తిగతమైనది, తాత్కాలికమైనది సంక్షేమం, అభివృద్ధి కోసం పనికొచ్చేది కాదు, దీర్ఘకాలం కాదు. కాబట్టి అది లేకుండా రాజకీయం బహుశా సాధ్యం కాదు. కానీ అదే రాజకీయం అయితే, నేను ఇప్పుడు అది లేకుండా రాజకీయం చేయమని నేను అంటలా, నిలబడి సాము చేయలేం.
కానీ అదే.
కానీ అదే రాజకీయం, అదే పరిపాలన అయితే భవిష్యత్తు అంధకారం. కాబట్టి దాన్ని అభివృద్ధితో, దీర్ఘకాలిక సామూహిక అభివృద్ధి అంటే ఏమిటి? దీర్ఘకాలికం, సామూహికం, సంపద పెంచేది.
ఎస్,
సంక్షేమం అంటే తాత్కాలికం, వ్యక్తిగతం, ఉన్నదాన్ని పెంచేది.
వ్యక్తిగతం అండ్ ఉన్నదాన్ని పనిచేయటం.
సో పంచటం, పెంచటం, వ్యక్తిగతం, సామూహికం, స్వల్పకాలికం, దీర్ఘకాలికం, రెండింటినీ సమన్వయం చేయాలి, బ్యాలెన్స్ చేయాలి. అంతే తప్ప ఇదొక్కటే అభివృద్ధి సంక్షేమమే చేస్తాను అని చెప్పని ప్రజలు ఒప్పుకుంటున్నారు కదా అని చెప్పి చేస్తే ఆ రాష్ట్రం వల్లకాడైపోతుంది. ప్రజలు దాన్ని కూడా తిరస్కరిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణలో మొన్న 6 నెలల క్రితమే అసెంబ్లీలో ఎన్నికలు ఎక్కారు.
ఇప్పుడు కావాలనుకో అవును అవును
6 నెలల్లో సగం సీట్లు ఎందుకు పోయినాయి? సంక్షేమం ఇచ్చారుగా.
ఇచ్చారు,
కర్ణాటక ఉంది, సంక్షేమం పెంచారు కదా, సంవత్సరంలో దాదాపు సీట్లన్నీ పార్లమెంట్ ఎందుకు పోయినాయి?
రైట్. అవును,
ఆంధ్రప్రదేశ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమంలో ఎవరిని అంటారా?
లేదు.
కాబట్టి సంక్షేమం వద్దని ప్రజలు అంటలా, సంక్షేమమే పరిపాలన అంటే ప్రజలు తిరస్కరిస్తున్నారు. కాబట్టి ఆ సమతూకం కావాలి.
మరి అది లేకపోతే రాజకీయ పార్టీగా వాళ్ళని ఎవరిని కూడా గుర్తించని పరిస్థితి కదా.
అందుకే సమతూకం కావాలి, సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధిలో సామాన్యుల భాగస్వామ్యం కావాలి.
సమతూకం కావాలి.
మళ్ళీ అభివృద్ధి అంటే చదువుకున్న వాళ్ళకి, మరి బాగా డబ్బున్న వాళ్ళకి, మంచి మంచి స్కూళ్ళకి కాలేజీకి వెళ్ళే వాళ్ళకి మాత్రమే అభివృద్ధిలో ఫలాలు వస్తే సామాన్యులు ఎందుకు కోరుకుంటాడు? నా సంగతి అంటే అడుగుతున్నాడు. కాబట్టి ఈ మూర్తిని మిళితం చేయాలి. ప్రజల భాగస్వామ్యము అభివృద్ధిలో భాగం వాట. నాకు నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అభివృద్ధి, అసలు అభివృద్ధి లేకుండా ఏమేమి సాధ్యం కాదు. సంక్షేమం మూర్తిని మిళితం చేస్తే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అది మంచి పాలన.
కానీ సార్, ఇప్పుడు సామాన్యుల్ని పైకి తీసుకురావాలనేదే ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరైనా మామూలుగా మాట్లాడేది. వాడికి కావాల్సిన నీడ్స్ ఏవైతే ఉన్నాయో కూడు గుడ్డ ఇట్లాంటివన్నీ కూడా సమకూర్చాలని. సో అది సమకూర్చిన తర్వాత అది సమకూరుస్తూనే అభివృద్ధి అనేది కూడా తీసుకురావటం అనేది ఎంతవరకు సాధ్యమవుతుంది ఇప్పుడు మనకున్న వ్యవస్థలో?
100కి 100 రూపాయలు సాధ్యం.
ఏ రకంగా
ప్రపంచంలో ఏ దేశం బాగుపడ్డా ఆ రకంగానే బాగుపడింది. ప్రపంచంలో ఒక్క దేశమైనా కూడా పేదరికం నుంచి బయటపడింది, అభివృద్ధి చెందింది అన్న దేశాన్ని ఈ అభివృద్ధిని సంక్షేమాన్ని కలపకుండా వచ్చి చేసింది చూపెట్టండి నాకు.
మనం
ఉదాహరణకి మంచి ప్రమాణాల విద్య అందించకుండా, దేవుడిచ్చిన తెలివితేటలు వికసించకుండా, సంపద సృష్టించేటువంటి నైపుణ్యాన్ని ఇవ్వకుండా ప్రపంచంలో ఏ దేశం అభివృద్ధి చెందల.
ఓకే, అవును.
కాబట్టి అభివృద్ధి అన్నది అదేదో మంత్రాల ద్వారా వచ్చేది కాదు, దేవుణ్ణి పూజ చేస్తే వచ్చేది కాదు.
మనం సంపద సృష్టిస్తే వచ్చేది. సంపద సృష్టించడం ఏంటి? మీకు నాకు మనందరికీ కావాల్సిన వస్తువుల్ని కానీ సేవల్ని కానీ ఉత్పత్తి చేసే నైపుణ్యం లేకపోతే, ఉత్పత్తి చేసే ఏర్పాట్లు లేకపోతే, మన అవసరాలు తీరకపోతే అభివృద్ధి ఏముంది? అంచేత అభివృద్ధి అంటే ఇదే. దీనిలో పెద్ద దీనికి లోతుగా ఆలోచించక్కర్లా.
అవసరాలు తీరుస్తున్నారు, ఒక పక్కన వస్తూ అవసరాలు తీరుస్తున్నా కూడా అభివృద్ధి చేయలేదు కదా అని చెప్పి పక్కన పెట్టిన పరిస్థితి కదా ఇక్కడ.
అలా కాదు, నో కన్ఫ్యూజ్ అవుతున్నాం మనం. తాత్కాలికమైన వ్యక్తిగత అవసరాలు తీర్చడం కాదు.
రైట్. అది
మంచి ప్రమాణాల విద్య, మంచి ఆరోగ్యం, చట్టబద్ధ పాలన, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులకు ప్రోత్సాహం, అవినీతి నిర్మూలన.
అవన్నీ మొన్న గవర్నమెంట్లో జరగలేదా? 2019 నుంచి 24 వరకు జరిగిన వాటిల్లో వాళ్ళు ఇచ్చిన నవరత్న పథకాల్లో అవన్నీ కలిపి రాలేదా?
దీనిలో నేను చెప్పిన దానిలో ఏ ఒక్కటి వచ్చింది చెప్పండి? మంచి ప్రమాణాల విద్య ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఏ రాష్ట్రంలోనూ లేదు.
ఇచ్చారు కదా.
భారతదేశంలో ఉన్నంత అధ్వాన్నపు స్థాయిలో విద్య ప్రపంచంలో ఏ పెద్ద దేశంలోనూ లేదు. నేను మామూలుగా మాట్లాడట్లా, నోటికొచ్చినట్టు మాట్లాడట్లేదు. 185 మంది ఇంజనీరింగ్ చదివితే కూడా ఇంజనీరింగ్ రాదు వాళ్ళకి. ఇంకా మామూలు చదువులు పక్కన పెట్టేద్దాం.
కానీ మీరే ఒకానొక సందర్భంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తున్న చర్యలు, అంటే విద్య విషయంలో, విద్య వైద్యం విషయంలో తీసుకొస్తున్న చర్యలు చాలా అమోఘంగా ఉన్నాయి, అవి భావితరాలకు ఉపయోగపడే విధంగా ఉంటాయని కూడా అన్నారు.
అదే నేను ఎప్పుడు ఆ భాష వాడలా.
కాదని అనలేదు.
ఇప్పుడు ఒక స్కూల్లో మాస్టర్ గారు ఉన్నారు, ఒక కుర్రాడు కొంచెం కష్టపడుతున్నాడు, అరే బాగుందిరా ఇంకా బాగా చేయని చెప్తాం.
ఓకే. ఎస్.
అయితే ఒకరోజు ఒక లెసన్లో కొంచెం కాస్త బాగానే చేసినట్టున్నాడు, బాగుందన్న బాగా చేయని చెప్తాం, అంతేగాని తిట్టాం.
రెండో లెసన్లో కొంచెం రైట్. ఓకే, అంతే కదా.
కానీ యాన్యువల్ పరీక్ష పెట్టాం, సార్ ఆ రోజు లెసన్లో కొంచెం పర్లేదన్నారు మీరు, నాకు ఫస్ట్ మార్క్ రాకపోతే ఎట్లా అంటే ఎలా సాధ్యమవుతుంది?
ఎస్.
నేను ఏనాడు అమోఘం అనలేదు, అద్భుతం అనలేదు.
ఓకే.
విద్య మీద ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం అవసరం, దానికి అభినందిస్తున్నాను. కానీ మీరు చేస్తున్న తీరు వల్ల ఫలితాలు రావు. ఈ మాట వెంటలు చెప్పట్లా, ఫలితాలు రావు, దీనికి వేరే తీరుంది అని చెప్పని.
అది చెప్పారు, ఆ మాట అన్నారు, ఫలితాలు రావని.
ఇప్పుడు వాళ్ళు నాలాంటి వాళ్ళకి అంటే విశ్వసనీయత ఉన్నప్పుడు ఎట్లాగొట్లా మీ మద్దతు కావాలా, మీ ఎండోర్స్మెంట్ కావాలా, మీ మెప్పు కావాలా.
ఎస్.
అవునయ్యా, ఆ మెప్పు కోసం కావాల్సిన పని చేయొచ్చుగా ప్రజలకి. నేను తొలి రోజు నుంచి అభివృద్ధిని సంక్షేమాన్ని సమతూకం ఉన్నాను. అక్కడ చేశారేమన్నా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ? ఎందుకు చేయలేదు? అట్లాగే విద్యకి ఇంకా డబ్బులు ఖర్చు పెట్టడం కాదయ్యా కావాల్సింది, పై పైన చేయడం కాదయ్యా. డబ్బులు పుష్కలంగా ఆంధ్రప్రదేశ్లో 93,000 రూపాయలు ఖర్చు పెడుతున్నాను ఇవాళ విద్య కోసం చెప్పాను, ఒక్కొక్క బిడ్డ మీద.
అవును.
పాఠశాల విద్యకి అది చిన్న డబ్బేం కాదు. కానీ పొట్టకొస్తే అక్షరం మొక్క రావట్లే పిల్లలకి, అది వాస్తవం. అది మీరెళ్ళి వాడు చూడండి, ఏ స్కూల్కైనా మీరెళ్ళి చూడండి. వాడు ఆంధ్రప్రదేశ్ ఒకటే అట్లా, తెలంగాణ అట్లానే ఉంది, కర్ణాటక అట్లానే ఉంది, తమిళనాడు అట్లానే ఉంది.
ఇక్కడ ఆల్మోస్ట్
అంటే వాళ్ళు అట్లా ఉన్నారు, మనకు అట్లా ఉండాలనా?
లేదు కదా.
ఒక రాష్ట్రం గురించి మాట్లాడుతున్నా కాబట్టి నేను చెప్తున్నాను, దేశం మొత్తానికి వర్తిస్తుంది. అలాగే ఆరోగ్యం ప్రయత్నం చేస్తే సరిపోయిందా? 26 లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఏడాది కేవలం అనారోగ్య కారణంగా బేదలైపోతున్నారు. అది గుర్తించకుండా మేము అద్భుతాలు చేసామని.